వాతావరణ ప్రతికూలతలు పెరిగిపోయాయి. సాగునీటి ఇబ్బందులు ఇంతలంతలయ్యాయి. మార్కెట్లో గిట్టుబాటు ధర అందని ద్రాక్షగా మారిపోయి వ్యవసాయం అంటేనే బెదిరిపోయే కాలం దాపురించింది. ఇలాంటి పరిస్థితుల్లోనూ వ్యవసాయం దండగ కాదు పండగ అనేవారు ఉన్నారంటే వింతే. అందులోనూ వేల రూపాయల జీతమిచ్చే ఉద్యోగాన్ని, పట్టణ జీవితాన్ని కాదనుకుని మరీ పొలంలోకి అడుగుపెట్టిన వారి గురించి వింటే ఆశ్చర్యం కలుగుతుంది. అలాంటి ఆదర్శ సాగుదారులని చూడడానికి మీరు సిద్ధమా? అయితే మరెందుకు ఆలస్యం? ప్రతి నీటి బొట్టును పదిలంగా వాడుకుంటే వేసవిలోనూ లాభాల పంటలు పండించవచ్చునంటూ అందరినీ ఆకర్షిస్తున్న ఆ సిరుల క్షేత్రాన్ని చూసేయండి.
ఎవరన్నారు యువత సాగురంగం పట్ల ఆసక్తి కనబరచడం లేదని అంటారు ఈ సత్యవతిని చూసిన వారంతా. వ్యవసాయం దండగ కాదు పండగేనని తీరతారు. పన్నెండు ఎకరాల్లో పక్కాగా సాగుతున్న ఇక్కడి సేద్యాన్ని చూసిన వారంతా అడుగడుగునా ఆధునికతను అద్దం పడుతున్న పచ్చదనం, వనరుల గరిష్ట వినియోగానికి సంకేతంగా నిలిచిన సోలార్ ఇంధనం, వాతావరణ ప్రతికూలతలను అధిగమించేలా సాగుతున్న రక్షిత సేద్యం, చుక్క నీరైనా వృధా కానివ్వకుండా పక్కాగా సాగే వ్యవసాయానికి వేదికైంది విజయనగరం జిల్లా డెంకాడ మండలంలోని మహంతి గ్రామం. లక్షల జీతం వచ్చే ఉద్యోగంలో లేని సంతృప్తి ఇక్కడ పొందుతున్నానంటున్నారు ఈ మహిళా రైతు.
ఒక హెక్టార్లో పన్ పర్మనెంట్గా పోల్స్ వేసి పండాల్స్ వేశాను. దాని మీదేమో తీగజాతి కూరగాయలు పండిస్తున్నాను. ఈ అరెకరంలో పాలీహౌస్ వేసుకున్నాను. ఒక అరెకరంలో షేడ్ నెట్ వేశాను. ఇప్పుడు ఇరిగేషన్కి వాటర్కి డ్రిప్ అంతా మొత్తం ఏది చేసినా సరే డ్రిప్పే యూస్ చేస్తున్నాను నేను. ఎందుకంటే మనకి వాటర్ తక్కువ వినియోగం అవుతుంది. మనకు ఉన్న కరెంట్ వచ్చిన కరెంటులో మనకి సరిపోతుంది అది. ఈ పాలీహౌసే తీసుకోండి, రోజుకి అరగంట నీరు ఇస్తే చాలు డ్రిప్ ద్వారా. అలాగే పారించాలి బయట అంటే రెండు మూడు రోజులు పడుతుంది ఏదన్నా అరెకరం తడవాలంటే. ఇది మనకు అలా కాదు, నీటంతా వృధా అయిపోతుంది. దీని అది ఒకటి తీసుకున్నాను. సోలార్ కూడా ఉన్నది. పాలీహౌస్కి ఏంటంటే ఎండాకాలంలో ఫాగర్లు ఇవ్వాలి, సో అందుకని సోలార్ పెట్టుకున్నాను. ఆ సోలార్ ద్వారా మనకి ఎండప్పుడు మన కరెంట్ ఉన్నా లేకపోయినా సరే ఆ సోలార్ ద్వారా ఫాగర్లు డ్రిప్పు కూడా అంతా దీనికి రన్ చేసుకోవచ్చని సోలార్ కూడా ఉందండి. బాగా ఉపయోగపడుతుందండి. నాకు రెండున్నర ఇంచులు వాటర్ వస్తుంది. నాకు అరవై అడుగుల్లో బోరు పడింది, రెండున్నర ఇంచులు వాటర్ వస్తుంది.
చదువుకునే రోజుల నుంచి వ్యవసాయంపై ఆమెకు మక్కువ ఉండేది. నాలుగు సంవత్సరాలు ఉద్యోగం చేసి ఇక కొనసాగలేననుకుని పొలంబాట పట్టారు. తనతో పాటే పెరిగి పెద్దదైన వ్యవసాయం చేయాలన్న కలను సాకారం చేసుకున్నారు. మదుపుల సంగతి ఎలా ఉన్నా నీటి పొదుపుపై దృష్టి సారించటమే తన విజయరహస్యమంటారు.
ఈ పంట యూరోపియన్ కుకుంబర్. ఇది నేను హైదరాబాద్ వెళ్ళి చూసి అక్కడి నుంచి విత్తనం తెచ్చుకుని నాటానండి. ఇది మనకి నలభై ఐదో రోజు నుంచి హార్వెస్టింగ్ వస్తుంది. నేను ఇది ఇది సూపర్ మార్కెట్ వాళ్ళతో మాట్లాడుకున్నాను, వాళ్ళకి ఇస్తున్నాను. ఇప్పుడు ఇది ఇది కేజీ ఇరవై రూపాయల లెక్కన తీసుకుని ఈ అరెకరానికి ఇది ఇరవై టన్నులు వస్తుందండి.
ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకొని మార్కెట్ అవకాశాల పట్ల అవగాహన పెంచుకుని నిశ్చింతగా వ్యవసాయం సాగిస్తున్నానంటున్నారు.
ఎకరానికి ఎనిమిది ఎనిమిది లక్షల తొంభై వేలు సబ్సిడీ ఇచ్చారు. మిగతా ఎనిమిది లక్షలు మనకు ఖర్చు అవుతుంది. సోలార్ అయితే మన నేను యాభై ఐదు వేలే కట్టానండి, మిగతాదంతా సబ్సిడీయే. మిగతా నాలుగు లక్షలు గవర్నమెంటే బేర్ చేసుకుంది, నాలుగు లక్షల యాభై వేలు గవర్నమెంటే బేర్ చేసుకుందండి. డ్రిప్ కూడా సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ వచ్చిందండి. ఎందుకంటే నాకు మొత్తం ఎక్కువ ఉంది కాబట్టి సెవెంటీ పర్సెంట్ డ్రిప్ సబ్సిడీ ఇచ్చారండి. అందరి లోపల దున్నడానికి పెద్ద ట్రాక్టర్ అవ్వదు కాబట్టి చిన్న ట్రాక్టర్ తీసుకున్నానండి. దానికి కూడా లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చారు. అది నాలుగు లక్షలు మూడు లక్షలకి వచ్చిందనమాట. ఫామ్ పాండు తవ్వించాలనుకుంటున్నాను, ఎందుకంటే తవ్వడానికి కూడా సబ్సిడీ ఇస్తారంట. సో అది కూడా తీసుకుని ఫామ్ పాండు చేస్తానండి. ఈ ఇయర్ ఫామ్ పాండ్ ప్లాన్ చేసుకుంటాను.
కొనేవారికి ఏం కావాలో తెలుసుకుని పండిస్తే అమ్ముకోటానికి అగచాట్లు పడాల్సిన బాధ ఉండదన్నది తన స్వానుభవం ద్వారా తెలుసుకున్నానంటున్నారు. సంఘటితంగా ముందుకెళితే సాగులో నష్టపోవటమన్నది ఉండదని తోటి రైతులకు భరోసా ఇస్తున్నారు.
ప్రభుత్వం మీద ఎప్పుడు ఆధారపడకూడదండి, మార్కెటింగ్ వరకు వరకే. నా అనుభవమే చెప్తున్నాను. మనం ఒక సంఘం కింద ఏర్పడి నలుగురు ఐదుగురు కలిపి ఒక సంఘం కింద ఏర్పడి ఒక ఒకళ్ళు ఒక నాలుగు రకాల పంటలు, వేరే ఒకళ్ళు ఇంకో నాలుగు రకాల పంటలు, అలాగ అన్ని రకాల పంటలు వేసుకుని ఒక షాప్ తీసుకుని మనమే డైరెక్ట్గా పెట్టుకున్నాం అనుకోండి, మనకి మధ్యవర్తి ఎవరు ఉండరు, వచ్చిన లాభం అంతా మనకి తీసుకోగలుగుతాం. రెండోది, ఇప్పుడు సూపర్ మార్కెట్లు అవన్నీ ఉన్నాయి. నేను వాళ్ళతో ప్రస్తుతానికి సంప్రదిస్తున్నానండి. వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు దాకా మేము విజయవాడ నుంచి అటు నుంచి తెప్పించుకుంటున్నాము, మీరు ఇలా పండించి ఇస్తాను అంటే వాళ్ళు చెప్తున్నారు నాకు ఈ పంటలు ఇన్ని కావాలి, ఇన్ని కేజీలు కావాలి. ఎందుకంటే వాళ్ళకి వారానికి ఇన్ని కేజీలు కావాలి అని ఉంటుందండి. ఆ విధంగా మనకి దానికి సరిపడంత పంట వేసుకోవాలి. అన్ని కేజీలు అంటే మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు వంద రెండు వందల కేజీలు కావాలి బీరకాయ అంటే మనం ఒక్కొక్క కటింగ్లో రెండు వందల కేజీలు రావాలంటే అరెకరం ఉండాలి. అలాగే వారానికి అనుకోండి ముప్పై సెంట్లు వేసుకున్న బీరకాయ సరిపోద్ది. అది అయితే మంచిగా ప్రైస్ ఇస్తున్నారు వాళ్ళు అయితే. అంటే మనం క్వాలిటీగా మనం ఇస్తే వాళ్ళకి మెయిన్ వాళ్ళు ఏం చూస్తుందంటే క్వాలిటీ. ఇప్పుడు సూపర్ మార్కెట్కి ఇవ్వాలి అనుకుంటే మనం మంచి క్వాలిటీ ఇచ్చామంటే వాళ్ళు తీసుకుని మనకి మంచి ప్రైస్ ఇస్తున్నారు. అంటే వేసే ముందే మార్కెటింగ్ చూసుకోవాలి.
అది మార్కెట్ చేయగలుగుతున్నాము అనుకుంటేనే అప్పుడు ఆ పంట వేసుకోవాలి.
చదువుకుని చల్లగా ఉద్యోగం చేసుకునే వాళ్లేమి వ్యవసాయం చేయగలరు అని విమర్శించిన వారంతా ఇప్పుడు ఈ క్షేత్రాన్ని చూసి తమ మాట వెనక్కు తీసుకుంటున్నారు. మగువలు తలచుకుంటే సాధించలేనిది ఏదీ ఉండదంటూ ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. తోటి రైతులకు ఆదర్శప్రాయంగా సేద్యం సాగిస్తున్న సత్యవతిని ప్రభుత్వం ఉత్తమ రైతు అవార్డు ఇచ్చి సత్కరించింది. నిత్యం పచ్చదనంతో పరిఢవిల్లే నేలతల్లి చెంతన జీవితం సాగించడం కంటే ఆనందం మరెక్కడా ఉండదంటూ యువతకు స్ఫూర్తినిస్తున్నారు సత్యవతి.